నెల్లూరు జిల్లాలో సోమశిల, కండలేరు, కనిగిరి జలాశయం కింద సుమారు 8 లక్షల ఎకరాల్లో వరి సాగు చేస్తున్నామని రైతులు తెలిపారు. వరి నాట్లకు సమయం దగ్గర పడుతున్నా పంట కాలువలను అధికారులు పట్టించుకోవడం లేదని వాపోయారు. గతంలో అధికారులకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదన్నారు. వైసీపీ ప్రభుత్వంలో పంట కాలువలకు పూడికలు తీయక చివరి భూములకు సాగునీరు అందటం లేదన్నారు.
ఇవాళ ప్రాజెక్టులన్నీ దేవుడి ధర్మాన బాగా ఫుల్ అయినాయి. అక్కడి నుంచి కూర్చున్న వల్ల వాటర్ అంతా బాగా పుష్కలంగా వచ్చింది కాబట్టి గత 5 సంవత్సరాలు ఎవరు పుడి తీయకుండా నీళ్లు వచ్చిన పాటు బండి పెట్టి అట్ట తీసేసి వాళ్ళు బిల్లు చేసుకున్నారు. అట్ట కాకుండా చాలా వెనక చివరి దాకా నీళ్లు పోవాలంటే నామినేషన్ పద్ధతిలో వాళ్ళకి ఏ రైతు ఏ కాల కింద రైతులు ఉన్నారో వాళ్ళకి కానీ ఇస్తే వాళ్ళు శుభ్రంగా దగ్గరుండి శుద్ధంగా పుడికి తీయించుకొని శుద్ధంగా చివరి ఆయకట్టు దాకా నీళ్లు పోయేదానికి బాగా వర్షాలు తక్కువగా బయటకు ఉన్నాయి కాబట్టి డ్రామ్ నీళ్లు పోవాలి కాబట్టి గవర్నమెంట్ నామినేషన్ పద్ధతి ఇచ్చి రైతులకి బాగా మేలు చేయాలని కోరుకుంటున్నాం.
8,50,000 ఎకరాలు వరి సాగు చేసే మాగాణి ఉంది. ప్రాజెక్టులోకి నీళ్లు నిండుకుండలాగా ఉన్నాయి. ఖరీఫ్ సీజన్ అక్టోబర్ నుంచే మొదలవుద్ది. ఇప్పటికీ కాలువలు తవ్వటం ఇరిగేషన్ అధికారులు ప్రారంభించలేదు. ఇప్పటికే పలు మాటలు మేము ఇరిగేషన్ అధికారుల దృష్టికి, కలెక్టర్ దృష్టికి తీసుకొచ్చాం. కాంట్రాక్టర్లు ఏదో వాళ్ళ పని కోసం, వాళ్ళ డబ్బుల కోసం పనిచేస్తారు. రైతులైతే వాళ్ళ కష్ట సుఖాలు తెలుసు కాబట్టి వాళ్ళ కాలువలు వాళ్ళు శుభ్రంగా పనిచేసుకుంటారని చెప్పేసి ఆయా ప్రాంతాల ఆయకట్టు రైతులకి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ, ఇది కూడా ఒక వారం రోజుల లోపలనే ఈ శాంక్షన్ ఇప్పించి లేదా షార్ట్ టెండర్లా లేదా నామినేషన్ పద్ధతి మీద ఈ కాలువలు రైతులకు అప్పగించాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం.